Hello Warangal people, రేపటితో శ్రావణ శుక్రవారం కంప్లీట్ అయిపోతుంది. మా ఇంట్లో మేము సత్యనారాయణ వ్రతం అండ్ వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాము. అందుకోసం కావాల్సిన పూజా సామాగ్రి కోసం హనంకొండ చౌరస్తాలో ఉన్న ఈ షాప్కి అయితే వచ్చాను. సత్యనారాయణ స్వామి వ్రతానికి కావాల్సింది మెయిన్గా ఫోటో అన్నమాట. మా ఇంట్లో ఫోటో లేదు, సో అందుకోసమని ఫోటో తీసుకున్నాను. ఇంకా పూజకి సంబంధించిన ఐటమ్స్ మొత్తం తీసేసుకున్నాను. ఇంకా పూజకి కావాల్సినవి ఫ్రూట్స్ ఈవినింగ్ టైంలో తీసుకుందాం అనుకున్నాను, కానీ ఎందుకో నాకు అమ్మని చూసాక ఇక్కడే తీసుకోవాలనిపించింది. ఈ అమ్మ పొద్దున్న 9 గంటలకు వచ్చి అమ్ముకుంటూనే ఉంటుంది. ఒకవేళ అమ్ముడు పోకపోతే 10 గంటల వరకు కూడా ఇక్కడే ఉంటుందట. అన్నీ అమ్ముకొని ఇంటికి వెళ్తుందట. మనకి తెలుసు ఆపిల్స్ ఎంత కాస్ట్ ఉన్నాయో. ఈ అమ్మ అయితే 100కి 5 ఇస్తా అంటుంది, నేను 7 ఇవ్వమని అంటున్నాను. నేను ఆపిల్స్ 3 కేజెస్, దానిమ్మ 3 కేజెస్ తీసుకుంటున్నాను కదా, 100కి 6 ఇవ్వమని చెప్పాను, ఇస్తా అన్నది. రోడ్డు మీద ఉన్నాయి కదా చీప్గా ఇస్తారేమో అని అనుకోవద్దు మనం. చాలా చక్కగా ఉన్నాయి ఫ్రూట్స్, తిన్నాక కూడా చాలా బాగున్నాయి టేస్ట్. ఏసీ స్టోర్స్లో స్టోర్ చేసి పెట్టినవి మాత్రమే టేస్టీగా ఉంటాయని అనుకోవడం మన భ్రమ. మీరు వెళ్ళే దారిలో ఇలాంటి వాళ్ళు చాలా మంది కనిపిస్తూ ఉంటారు, కానీ మనం వాళ్ళని నెగ్లెక్ట్ చేస్తాము, తీసుకోకుండా. మనం బయట ఎన్ని కొనట్లేదు, ఎన్ని తినట్లేదు, వీళ్ళ దగ్గర ఒక్కసారి కొని తిని చూడండి, మీకే నచ్చుతాయి. ఈ అమ్మ హాయ్ చెప్పమంటే చాలా సిగ్గుపడుతుంది చూడండి.
అమ్మ చాయ్ తాగుతుందంటే ఒక 10 రూపాయలు ఇచ్చి అంటాను, చూసినావా? మాకైతే ఎవరు చాయ్ పోతలేరు.
నేను పోతుంది మన దగ్గర.
సరే బాయ్.
సరే బాయ్.
అబ్బా, తాతను చూస్తే అయితే చాలా చక్కగా అనిపించింది నాకు. చూసారా, ఈ తాతని ఎప్పుడైనా చౌరస్తాలో ఉంటాడు. నేను ఇన్ని కర్చీఫ్స్ ఎందుకు తీసుకుంటున్నాను అనుకుంటున్నారు కదా, రేపు వరలక్ష్మి వ్రతంలో వాయనం ఇచ్చేటప్పుడు వాటితో పాటు ఈ కర్చీఫ్ని కూడా ఇస్తానన్నమాట. ఎందుకు అని అంటే మగవారికి టవల్స్ పెడతాం కదా, మనం టవల్ పెట్టకుండా ఇలా కర్చీఫ్ అట్లీస్ట్ అయినా పెట్టాలంట, అందుకోసమని కర్చీఫ్ తీసుకున్నాను. తాత సో క్యూట్ కదా. నెక్స్ట్ ఇంకా ఇక్కడ స్వీట్ కార్న్ కనిపించింది, సో నేను స్వీట్ అండ్ సాల్టీగా పెప్పర్ కార్న్ తీసుకుంటున్నాను. 20 రూపీస్ అంట కప్పు. అదేంటో ఇంట్లో ఉంటే అసలే ఆకలి అనిపించదు, బయటకు వస్తే చాలు ఏది చూసినా తినాలనిపిస్తుంది, అందుకని చెప్పేసి ఈ కప్పు తీసుకున్నాను. ఈ అంకుల్ బండి వచ్చేసి మనకి చౌరస్తాలోనే ఉంటుంది, ఊరికే అవుపిస్తూ ఉంటాడు మీకు. హనుమకొండ వాళ్ళు నా వీడియో చూసినట్లయితే ఈ అంకుల్ కంపల్సరీ తెలిసి ఉంటాడు. హనుమకొండ వాళ్ళు అయితే నా వీడియోకి మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకా అమ్మవారి కోసం జడ తీసుకుందాం అనుకున్నాను. ఈ షాప్ చూస్తే ఇలా ఉంది కానీ చాలా బీభత్సంగా ఉంటాయి కాస్ట్ మాత్రం.
ఈ అంకుల్ బాగా గుర్తుపెట్టుకోవాలి, రేట్ అస్సలు తగ్గించాడు. 10 రూపాయలు తగ్గించాడు.
చూడు ఎట్లా ఉన్నాయి.
ఇదైతే 250 రూపీస్.
240కి బిగ్ సైజ్ జడ, 240 డిస్కౌంట్ ఫుల్ ఆఫర్ ఇది. 240కి జడ ఇచ్చిన జడ మొత్తం పిల్లలు కాదు జడ.
ఇది వచ్చేసి నాకు 240కి ఇచ్చాడు. మీరు చెప్పండి ఇది ఎంతకు వస్తుందో. అంకుల్ నాకు తక్కువ ఇచ్చాను అంటున్నాడు. ఇంకా వ్రతం కోసం చాలా పువ్వులు కావాలి కదా, సో అందుకని చెప్పేసి విడి పూలు తీసుకున్నాను. అలాగే పెట్టుకోవడానికి మల్లెపూలు కూడా తీసుకున్నాను. మల్లెపూలు ఒక మూరకి 80 రూపీస్ అంట. ఇంకా గుమ్మాలన్నిటికీ కట్టేందుకు బంతి పువ్వులు కూడా తీసుకున్నాను, ఓ 5 కేజెస్. ఈ పూల మార్కెట్ అయితే మాకు వచ్చేసి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఉంటుంది. అన్ని పూలు దొరుకుతాయి ఇక్కడైతే. అలాగే గుమ్మడికాయలు కూడా ఉంటాయి ఇక్కడే.
ఫ్రూట్స్ మనకి 5 టైప్స్ కావాలి. సో నేను అక్కడ అమ్మ దగ్గర ఆపిల్స్, దానిమ్మ తీసుకున్నాను, జామకాయలు లేకుండే అన్నమాట. సో ఇక్కడ జామకాయలు తీసుకుంటున్నాను. అలాగే ఆరెంజెస్ కూడా ఉన్నాయి, అవి కూడా తీసుకుంటున్నాను. ఆరెంజెస్ 100కి 4 అంట. అసలు మెయిన్గా కావాల్సింది వాయనానికి బనానాస్ కదా. సో నేను బనానా తీసుకోలేదు అనుకుంటున్నారు కదా, నేను ఆల్రెడీ మార్నింగే తీసుకున్నాను మా ఇంటి ముందుకు బండి వస్తే. ఇంకా సత్యనారాయణ వ్రతానికి పూలు మనకు చాలా పడతాయి, ఎందుకంటే ప్రతిమను మనం అలంకరించాలంటే చాలా పూల దండలు కావాల్సి వస్తుంది. అందుకని ఇక్కడ పూలు గుచ్చుతున్నారు అందరూ.
అందరూ చేస్తుంటే ధ్రువ ఎందుకు చేయకూడదని చెప్పేసి ధ్రువ కూడా అందరికీ పూలు అందించుకుంటూ ఆకులు అందించుకుంటూ కొంచెం హెల్ప్ చేశాడు.
బయట షాపింగ్ మొత్తం అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి నేను ఫ్రెష్ అప్ అయ్యాను. ఇల్లు మొత్తం మమ్మీ క్లీన్ చేసింది అనమాట. ఇంకా నేను అమ్మవారిని అలంకరించడమే. ఇంట్లో పండగ చేయాలి అంటే 10 మంది చేయి పడితేనే అది పండగ అవుతుంది. ఎందుకంటే తలో చెయ్యి వేసి పని చేస్తేనే ముందుకు సాగుతుంది పని అంతా. ఇంకా వాళ్ళందరూ పూలు గుచ్చడంలో బిజీ అయితే నేను అమ్మవారిని తయారు చేస్తానని చెప్పేసి ఫస్ట్ అయితే తలంటు స్నానం చేసి కాళ్ళకి పసుపు పెట్టుకుంటున్నాను.
హడావిడిగా ఉన్నామని అన్నీ మర్చిపోకూడదు. నాకు అయ్యగారు చెప్పాడు, మనం ఇంట్లో ఏ పూజ చేసినా ఫస్ట్ కుంకుమ పెట్టుకొని పసుపు పెట్టుకోవాలి అని.
ఏ బిందెల మీద అయితే అమ్మవారిని రెడీ చేస్తానో ఆ బిందెలను నీట్గా శుభ్రంగా కడిగి బయట పెట్టాను. అవి ఇప్పుడు తీసుకొని ఇంట్లోకి వస్తున్నాను. ఇంకా అమ్మవారికి కట్టేందుకు చీర కావాలి. ఆ చీర కోసం నేను వరంగల్ కాసంపుల్లయ్యలో వెళ్ళి తీసుకున్నాను. రీజనబుల్గా పడింది. ఈ సారీ కాస్ట్ ఎంత పడుతుంది అనేది మీరు కామెంట్ చేయండి.
అమ్మవారి చీర కాబట్టి ఈ చీరకి ఇంకా ఫాల్ వేయించలేదు, కొంగులు కుట్టివ్వలేదు.
అమ్మవారికి చీర కట్టిన తర్వాతే నేను ఎప్పుడైనా ఫాల్ వేయించడం, కొంగులు కుట్టివ్వడం అలాంటివి చేస్తాను. ఇంకా నేను ఈ బిందెలు అయితే తీసుకున్నాను శారీ కట్టడం కోసం. ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతం రోజే నేను అమ్మవారికి చీర కట్టి అలంకరిస్తాను. కానీ మేము మా ఇంట్లో రేపు 2 వ్రతాలు చేస్తున్నాం కాబట్టి హడావిడి ఉండకూడదని చెప్పేసి ముందు రోజు నైటే చీర కడుతున్నాను అమ్మవారికి. చీర కట్టాలని హడావిడిలో చీరను హడావిడిగా కట్టడం వల్లనో ఏమో కానీ నాకు చాలా టైం పట్టింది చీర కట్టడానికి. అదేంటో నైట్ కూడా చాలా టైం అయిపోయింది. ధ్రువ అయితే అస్సలు పడుకోవట్లేదు. ఇంకా నాకు హడావిడి హడావిడి అయిపోయింది. నేను ఉన్నంతసేపు ధ్రువ కూడా నాతోనే ఉన్నాడు నైట్ అంతా. సత్యనారాయణ వ్రతం చేయడం అనుకోకుండా తీసుకున్న నిర్ణయం, అందుకని మాకు పనులు ఒకటే రోజు చేయడం వల్ల ఇంత లేట్ అయిపోయింది. రేపు జరగబోయే వ్రతాల గురించి అన్ని పోస్ట్ చేస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Bye friends, thank you.